ఒక ప్రకాశవంతమైన ఉదయం రోజున ఒక చిన్ని బాలుడు పూలను తీయడానికి పరిగెత్తుతూ వస్తాడు.
అయ్యో, ఎంత పెద్ద చెట్టు!
హలో చిన్నవాడా,
అరే, నువ్వు మాట్లాడగలవా?
వినేవారితోనే మాట్లాడుతాను.
నేను నిన్ను ఎక్కొచ్చా?
తప్పకుండా.
నా కొమ్మలు బలంగా ఉంటాయి.
ఇక్కడ్నుంచి మొత్తం ప్రపంచం కనిపిస్తోంది.
నీ నవ్వు నా ఆకుల గాలిలా ఉంది.
నువ్వు నా మంచి స్నేహితుడు.
నువ్వు నా స్నేహితుడివి. ఎప్పుడైనా రా. వచ్చావు నా స్నేహితుడా, ఎక్కి ఆడుకుందాం.
ఇప్పుడేం ఆటలు?
నాకు ఇంటి అవసరం ఉంది. నా భార్య పిల్లలున్నారు. నా కొమ్మలను తీసుకో, వాటితో ఇల్లు కట్టుకో.
అప్పుడు నువ్వు మిగలవు కదా.
నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషం. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషం.
చెట్టు.
నేను తిరిగి వచ్చాను.
నా బాలుడా.
ఇప్పుడు నాకు ఏమీ మిగల్లేదు. యాపిల్స్ లేవు, కొమ్మలు లేవు, నీడ కూడా లేదు.
నాకిప్పుడు ఏమీ కావడం లేదు. కేవలం కూర్చొని విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
అయితే నా దగ్గర కూర్చో, నా మీదే విశ్రాంతి తీసుకో. నువ్వు ఎప్పటికీ నా గృహము, నా స్నేహితుడివి.
ప్రేమ అనేది మనం ఎంత పొందామో కాదు, మనస్ఫూర్తిగా మనము ఎంత ఇచ్చామో అదే అసలైన ప్రేమ.